కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. రచన మధురాంతకం నరేంద్ర. అలా అక్కడ అప్పుడు మిత్రవింద కనపడుతుందని అనుకోలేదు. మా బ్రాంచీలోని గుమాస్తా ఒకతను 15 రోజుల నుంచి ఈ హాస్పిటల్లో ఉన్నాడు. చూసి రావడం కోసం హాస్పిటల్కు బయలుదేరాను. సాయంకాలం 5 గంటలు కావస్తున్నా ఎండ నిప్పులు చెరుగుతుంది. కొండలపై నుంచి వీస్తున్న గాలి సైతం వేడిగానే ఉంది. వేసవి దెబ్బకు తట్టుకోలేక చెట్లు కూడా సోలిపోయి ఉన్నాయి. మా కొలిగును పరామర్శిస్తూ ఉండగా వాతావరణం అమాంతంగా మారిపోయింది. ఆకాశాన్ని మేఘాలు కమ్మేశాయి. నేలపైన దబదబామంటూ పెద్ద పెద్ద చినుకులు రాలసాగాయి. అరగంట సేపు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. వేల కొలది దోసిళ్లతో దాహాన్ని తీర్చుకున్న తర్వాత భూమి చల్లబడింది. రోగిని పరామర్శించడం ముగిశాక మెయిన్ బిల్డింగ్లోంచి బయటికొచ్చాను. కొండగాలి మిత్రుడి పలకరింపుతో చల్లగా హాయిగా శరీరాన్ని చుట్టేసింది. తిరుపతి ఒక్క అరగంటలో ఊటీగా మారిపోయినట్టు తోచింది. నవ్వుతున్న చెట్లలోంచి నీటి ముత్యాల జల్లు రాలుతుంది. సిగరెట్ వెలిగించుకున్నాను. ఉమెన్స్ హాస్టల్ మలుపు తిరిగి కార్డియాలజీ వార్డు వైపు నడవసాగాను. వార్డు వరండాలో నిల్చొని ఉంది మిత్రవింద. ఆమెను చూసిన సంభ్రంలో మిత్ర అన్న పిలుపు గొంతులోనే ఆగిపోయింది. దాదాపు అదే సమయంలో ఆమె నా రాకను గమనించినట్టుంది. దూరం నుంచే పెదవుల కలయిక కనపడుతుంది. గబగబా అడుగులు వేశాను. దగ్గరికి వెళ్లి నిల్చున్న తర్వాత ఆమె తల పైకెత్తి చూసింది. ద్రాక్ష పళ్ళంతా పెద్ద కన్నీటి బొట్లు కిందికి జారాయి. కంగారు పడుతూ ఏమైంది మిత్ర అని అడిగాను. మా మామగారు. మరో 2 కన్నీటి బిందువులు నేల రాలుతుండగా ఆమె నా చెయ్యి గబుక్కున పట్టుకుని, రాజు నాకు భయంగా ఉంది అంది. ఏమైంది మీ మామగారికి అని ప్రశ్నించాను. Heart attack. Doctor ఏమన్నాడు? డాక్టర్ లేడు. లేడా? ఎక్కడికెళ్ళాడు? ఇంటికెళ్ళిపోయాడన్నారు. ఇంతకీ ఎప్పుడు జాయిన్ చేశారు? గంటయింది. డాక్టరు 5కంతా ఇంటికెళ్ళిపోయాడట. హౌస్ సర్జన్ అడ్మిట్ చేసుకున్నాడు. పరిస్థితి ఏమీ బాగాలేదంటున్నాడు రాజు. నాకు భయంగా ఉంది. ఆమె నా చేతిని వదిలిపెట్టలేదు. కళ్లలోంచి కన్నీరు జారుతూనే ఉంది. ఇంత మాత్రానికి అంత భయపడతారా ఎవరైనా? చిన్నపిల్లల కన్నీళ్లేమిటి, ఊరుకో. గుండె నొప్పి ఇప్పుడు మునపట్ల భయంకరమైన జబ్బేమీ కాదు. అసలింతకు పరిస్థితి ఎలా ఉందో వెళ్ళి అడిగి తెలుసు.